హాయ్ అండి, welcome to our channel. ఈరోజు సండే కాబట్టి మా ఇంట్లో సండే స్పెషల్ వచ్చి మార్నింగ్ మార్నింగే వడలు చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా వడల కోసం అనేసి నైటే మినపప్పు అయితే నానబెట్టేసాను. ఇంకా మార్నింగ్ కల్లా మినపప్పు నానిపోయింది. తర్వాత మిక్సీ గిన్నె తీసుకొని అందులో అయితే మిరియాలు అయితే వేసాను. మిరియాలు వేయడం వల్ల మినపప్పు వడలు చాలా టేస్ట్గా ఉంటాయి. తర్వాత పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆనియన్స్ కూడా యాడ్ చేసి తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న మినపప్పును కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేసేటప్పుడు ఎలాంటి వాటర్ వేయకూడదు. వాటర్ వేస్తే వడలు వచ్చేటప్పుడు అయితే వడలు అయితే రావు. ఇంకా దాంట్లో వేసిన పచ్చిమిర్చి, ఆనియన్ వాటిలో ఉన్న వాటరే సరిపోతుంది. ఆనియన్స్, పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా వేయడం కంటే ఇలా పప్పుతో పాటు గ్రైండ్ చేస్తే వడలు తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా వీడియోలో చూపించినట్టు పిండి మెత్తగా అయితే రావాలి. కొంచెం కొంచెంగా పప్పు మొత్తం అయితే గ్రైండ్ చేసుకున్నాను. తర్వాత ఇదంతా ఒక బౌల్లోకి తీసుకొని అందులో కొంచెం సోడా పిండి కూడా యాడ్ చేసి మొత్తం పిండి అంతా బాగా కలిపేశాను. ఇలా సోడా పిండి అంతా పిండికి బాగా పట్టేలా కలిపేసి కాసేపు మూత పెట్టేసి పిండి అంతా పక్కన పెట్టేశాను. ఇంకా ఈలోపు చికెన్ కర్రీ కోసమని ముందుగా కుక్కర్ తీసుకొని అందులో ఆయిల్ వేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు యాడ్ చేసి అవి కొంచెం బాగా ఫ్రై అయ్యేలా కలుపుతూ ఉండాలి. తర్వాత అవి బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ కూడా అందులో యాడ్ చేసి తర్వాత అందులోనే కర్రీకి సరిపడినంత ఉప్పు కూడా వేసి అదంతా బాగా కలిసేలా చికెన్ బాగా కలుపుతూ ఉండాలి. తర్వాత అందులోనే ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, చెక్క లవంగాల పేస్ట్ని చికెన్లో యాడ్ చేసి తర్వాత అదంతా బాగా ముక్కలకు పట్టేలా బాగా కలపాలి. తర్వాత చికెన్ కొంచెం బాగా కుక్ అయ్యే వరకు ఉంచి అందులోనే కర్రీకి సరిపడినంత మిరప్పొడి, ధనియాల పొడి, పసుపు కూడా యాడ్ చేసి ఇవన్నీ బాగా కలిసేలాగా చికెన్ని బాగా కలపాలి. తర్వాత తగినన్ని వాటర్ వేసి కలిపి అందులోనే చికెన్ మసాలా, గరం మసాలా కూడా యాడ్ చేయాలి. ఇలా చికెన్ మసాలా, గరం మసాలా వేయడం వల్ల కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా మసాలాలని యాడ్ చేసిన తర్వాత కుక్కర్ పెట్టేసి ఫోర్ విజిల్స్ వచ్చే వరకు అలాగే ఉంచాలి. ఇంకా ఈలోపు పిండి అయితే నానిందండి. తర్వాత వడలైతే వేస్తున్నాను. ముందుగా వాటర్ తీసుకున్న బౌల్లోకి తర్వాత ఒక కవర్ కానీ క్లాత్ కానీ ఏదో ఒకటి తీసుకొని ఇలా వాటర్లో అద్దుకుంటూ అయితే వడలైతే వత్తాలండి. ఇలా వాటర్లో అద్దుకోవడం వల్ల చేతికి కవర్కి కానీ పిండి అయితే అంటుకోదు. ఇలా ఒక్కొక్కటిగా వడలైతే ఒత్తుకుంటూ ఆయిల్ వేసి వీడియోలో చూపించిన విధంగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేయాలి. తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లో అయితే వేసుకున్నాను. ఈలోపు కర్రీ చికెన్ కర్రీ కూడా ఉడికేసింది. అందులో కొత్తిమీర అయితే యాడ్ చేశాను.
ఇంకా నేను మా హస్బెండ్ ఇద్దరం తినేసి ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి రెడీ అయ్యేసి మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి. ఈరోజు సండే కాబట్టి మా ఆడపడుచు మమ్మల్ని భోజనానికి అయితే పిలిచింది. ఇంకా మా ఆడపడుచు వాళ్ళు వచ్చేసి కోడూరులో అయితే ఉంటారు. ఇంకా మేము ఆఫ్టర్నూన్ ఒకటికైతే వెళ్ళాము. మేము వెళ్ళేసరికి తను వచ్చేసి చికెన్ కర్రీ పూరి రైస్ అయితే చేస్తుంది. ఇంకా మేము తినేసి ఇంకా ఈవినింగ్ ఫైవ్ థర్టీ దాకా మేము అక్కడే ఉన్నాము. ఇంకా ఈవినింగ్ సిక్స్కి అట్లా వచ్చేసి గుడికి అయితే వెళ్ళాము. ఇది కోడూరులోని గంగమ్మ టెంపుల్. ఇక్కడ గుడి చాలా ఫేమస్. జాతర కూడా చాలా బాగా చేస్తారు. జాతర చాలా ఫేమస్ అండి ఇక్కడ. ఇక్కడ ఉండేది మా ఆడపడుచు వాళ్ళ పాప, తన పేరు చిట్టి. పక్కన వాళ్ళు ఎలా మొక్కుతున్నారు, ఎలా బొట్టు పెడుతున్నారు చూసి తను కూడా అలాగే చేస్తుంది. మేము ఎంత పక్కకు తీసినా రాలేదు. చాలాసేపు అలా మొక్కుకుంటూ బొట్టు పెడుతూనే ఉంది. ఇంకా పాపను పక్కకు తీసి ఏడుస్తుంది అనేసి మేము చాలాసేపు అక్కడే ఉన్నాము. సెవెన్ వరకు మేము గుళ్ళోనే ఉన్నాము. తర్వాత సెవెన్కి మేము ఇంటికైతే బయలుదేరాము. మేము ఇంటికి వచ్చేసరికి సెవెన్ థర్టీ అయింది. మేము వచ్చేసరికి మా ఇంటి దగ్గర ఉండే సీతాఫలం చెట్టుకు వచ్చేసి కోతులన్నీ కాయలు తెంపేశాయి. ఇంకా అవన్నీ చూసి ఇంట్లోకి అయితే తీసుకొచ్చాను. ఇంకా వస్తూ వస్తూ నేను ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చాను. ఇంకా అవన్నీ సర్దుకుంటున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.